నోట్లో పెట్టుకుంటే వెన్నలా karigipoye పావు, అలాగే దాంట్లో చాలా స్పైసీ స్పైసీగా మధ్య మధ్యలో బఠానీ ఆలు తగులుతా సూపర్ టేస్ట్ ఉంటుందండి పావ్ భాజీ. అచ్చం స్ట్రీట్ స్టైల్. అలాగే స్పైసీనెస్ మనం తింటుంటే మనకి ఆ స్పైసీనెస్, ఈ సీక్రెట్ అన్నది ఉన్నదండి దీంట్లో. లాస్ట్ వరకు వీడియో అన్నది చూసినట్టయితే మనకి ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్ ఫుడ్ అలాగే చాలా హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆహ్, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చాలా సింపుల్‌గా, ఈజీగా చేసేయొచ్చండి. ఇక్కడే అసలైన సీక్రెట్ ఉన్నది. ఆలు అలాగే పచ్చి బఠానీ, ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసి వాటర్ కొంచెం ఎక్కువ వేయాలండి. ఆ వాటర్ ఎందుకు ఎక్కువ వేయాలో నేను నెక్స్ట్ ఆహ్, చెప్తాను. ఒక ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఆహ్, స్టవ్ ఆపేసుకుని కడాయి పెట్టుకుని కొంచెం మనం బటర్ అన్నది ఎక్కువ వేయడం వల్ల పావ్ భాజీ టేస్ట్ అన్నది బావుంటుందండి. కొంచెం జీలకర్ర అలాగే ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ అన్నది మనం దీంట్లో మనకి ఇష్టమైన కూరగాయలు అన్నీ వేసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న అవైలబుల్‌గా ఉన్న ఇంగ్రీడియెంట్స్‌నే దీంట్లో యూజ్ చేస్తున్నానండి. చక్కగా క్యాప్సికమ్ అలాగే టమాటాలు వేసాను ఇక్కడ. ఒక మూడు టమాటాలు అన్నాయి వేసి మగ్గనివ్వాలి. మనం ఏమైతే బటర్ వేసామో ఆ బటర్ అంతా కూడా ఈ కూరగాయల కన్నాయి పట్టడం వల్ల టేస్ట్ బావుంటుంది. కొంచెం మగ్గిన తర్వాత మనం ఒక్కసారి వాటర్ మనం కుక్కర్‌లో ఉన్న వాటర్‌ని సపరేట్ చేసేసుకుని ఈ బఠానీ అంతా వేసుకుని ఇక్కడ స్టవ్ ఆపేసుకోవాలండి ఒక ఐదు నిమిషాలు. మనం చక్కగా ఒక్కసారి మేషర్ తోటి, అంటే మనం మరీ అంత పేస్ట్‌గా చేయనవసరం లేదు. ఆల్రెడీ కుక్కర్‌లోనే బాయిల్ అయిపోతది. మనకి పావ్ భాజీ కాబట్టి కొంచెం జస్ట్ మనం మ్యాష్ చేసుకుని ఇక్కడ పసుపు అలాగే కారం. మనకి ఇక్కడే అసలైన సీక్రెట్ అండి. ఎందుకంటే మనం వాటర్‌ని చల్ల వాటర్‌ని పోయడం వల్ల మనకి ఈ వాటర్ అన్నది ఎండుమిరపకాయలు బాగా ఉడికి అలాగే హీట్‌గా ఉంది వాటర్ కాబట్టి మనకి పావు బాజీ తింటున్నప్పుడు ఆ స్పైసీనెస్, ఆ టేస్ట్ అన్నది అమాంతం ఉంటదండి. అందుకే కొంచెం కుక్కర్‌లో ఎక్కువ వాటర్ పోయడం వల్ల మనం పావు బాజీకి ఎంతైతే మసాలాకి ఆ వాటర్‌ని అంత కరెక్ట్ సరిపోతుందండి. మనకి వాటర్ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. స్పైసెస్ అన్నీ కూడా వేసుకుని చక్కగా వాటర్ వేసుకున్న తర్వాత కస్తూరి మేతి, పావు బాజీ మసాలా, కొంచెం గరం మసాలా, కారం, సాల్ట్ ఆహ్, వేసుకుని ఒక్కసారి మొత్తం మసాలా అంతా కూడా పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఎందుకంటే మనం వేసిన మసాలా అంతా కూడా ఈ పావు బాజీకి పట్టాలి. కొంచెం బటర్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మన పావు బాజీకి కూర అయితే రెడీ అయిపోతుందండి. మనం ఇందులో ఉన్న అసలైన సీక్రెట్ ఏంటంటే ఎప్పుడైనా పావు బాజీ తింటున్నప్పుడు కొంచెం సప్పగా అన్నది ఉంటది. ఈ పావు బాజీ మాత్రం చాలా స్పైసీ స్పైసీగా బావుంటుంది. ఎందుకంటే ఎండుమిరపకాయలు మనం ఉడకబెట్టాము, అలాగే క్రష్ చేసాం కాబట్టి ఆ కారం అన్నది బాగా పట్టుకుంటుంది బఠానీకి, ఆలూకినని.
తర్వాత చక్కగా పావుని కట్ చేసుకుని కొంచెం బటర్ వేసుకుని, కొంచెం బటర్ అన్నది ఎక్కువగా వాడడం వల్ల మనకి బాగుంటుందండి. పావు తిన్నప్పుడు, పావు బాజీ తింటున్నప్పుడు ఆ టేస్ట్ అన్నది. కొంచెం కారం అలాగే కస్తూరి మేతి వేసుకుని మొత్తం టోస్ట్ చేయాలి స్లో లో ఫ్లేమ్ మీద పెట్టుకుని. ఎందుకంటే మనకి ఎప్పుడైతే పావు బాగా కాలుతుందో అప్పుడే టేస్ట్ అన్నది బటర్లో బాగా నా అంటే బాగా రోస్ట్ అవ్వాలి. మనం వేసిన బటర్ బాగా పీల్చాలి. అప్పుడే మనకి ఆ స్ట్రీట్ స్టైల్ అన్నది వస్తుంది. అలాగే తింటున్నప్పుడు నోట్లో పెట్టుకుంటే నిజంగానండి చాలా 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 బాగుంది. స్పైసీ స్పైసీగా అసలు ఈ పావు ఉత్తి పావు తినేయచ్చు, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అంత బాగా టోస్ట్ అయింది. ఎక్కువ మనం లో ఫ్లేమ్ మీద పెట్టుకుని టోస్ట్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయ నిమ్మరసంతో కొంచెం నిమ్మరసం పిండుకుని, నాకైతే నిమ్మరసం కూడా అవసరం లేదు, అంత టేస్ట్ ఉన్నది. మరీ అంత స్పైసీ లేదు, మరీ అంత అంటే మసాలా కరెక్ట్ సరిపోయిందండి. మనం దీంట్లో ఎండుమిర్చిని ఉడకబెట్టి ఇలా వేయడం వల్ల మొత్తం ఎప్పుడైనా మనం పావు తింటున్నప్పుడు కొంచెం సప్పగా ఉంటుంది, అలా కాకుండా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. నిజంగా మార్నింగ్ చేస్తే ఈవినింగ్ కూడా ఇంచక్క తినొచ్చు. అసలు గ్రేవీ అన్నది చిక్కబట్టం అంటూ లేదండి, మనం హీట్ వాటర్ వేసాం కాబట్టి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.